ఒక అడవిలో కోతుల గుంపు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలోని పండ్లు తిని చెట్లపై ఆడుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉండేవి. అనుకోకుండా ఒకరోజు భారీ వర్షం కురవడంతో చెట్ల కొమ్మలు మొత్తం తడిసిపోయాయి. కోతులు తడిసి అవర్షానికి వణుకుతున్నాయి. అనుకోకుండా ఓ చిన్న కోతి చెట్టు కొమ్మల మీద ఆడుకుంటూ ఉండగా జారిపోయింది. అది పెద్ద బండరాయిపై పడిపోయి బండరాయి నుంచి నేరుగా ప్రవహిస్తున్న నదిలోకి జారిపోయింది. చిన్న కోతి నీటిలో పడగానే ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుండటంతో కోతులు కలవరపడ్డాయి. చిన్న కోతిని ఎలా కాపాడాలో కోతులకు అర్థం కాలేదు. కోతులు అరుస్తూ గోల చేస్తున్నాయి. కొన్ని కోతులు భయపడిపోయాయి. అప్పుడు గుంపులోని ఓ ముసలి కోతి ప్రశాంతంగా ఆలోచించడంతో ఒక్క ఉపాయం వచ్చింది. ముసలి కోతి ఇతర కోతులను చూసి ఇలా చెప్పింది. ముందుగా మీరు తీగలు మరియు చెట్టు కొమ్మలు తెచ్చి తెప్పను కట్టండి. మనం ఈ తెప్పను నీటిలోకి వదులుదాం. చిన్న కోతి దానిపైకి ఎక్కగానే నెమ్మదిగా తీగను పట్టుకుని పైకి లాగుదాం అని చెప్పింది. మిగతా కోతులు ఆ ముసలి కోతి చెప్పినట్లు చేసి ఆ చెట్టు కొమ్మలతో తెప్పను తీగకు కట్టి దానిని నదిలోకి వదిలి చిన్న కోతి దానిపై ఎక్కగానే నెమ్మదిగా పైకి లాగాయి. చిన్న కోతిని కాపాడిన తర్వాత ముసలి కోతి ఇలా అన్నది, పరిస్థితి ఎంత విపత్కరమైనదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కంటే ప్రశాంతంగా ఆలోచిస్తే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు. గోల చేసి ఉండి ఉంటే చిన్న కోతి ప్రమాదంలో పడేది. అన్ని కోతులు ముసలి కోతి బుద్ధిని పొగిడాయి. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఆలోచిస్తే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు.